రాష్ట్రంలో ప్రతి బీజేపీ కార్యకర్త ప్రజాప్రతినిధిగా తయారు చేయాలనే ధ్యేయంగా కమల దళపతి మాధవ్ సంకల్పమని బీజేపీ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు సమావేశం నిర్వహించారు. గత YCP 5 ఏళ్ల ప్రభుత్వంలో జరిగిన విధ్వంసం నుండి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తున్నామన్నారు. ఏడాది కూటమి ప్రభుత్వంలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో రోడ్లు, రహదారులు పనులు పూర్తి చేశామని తెలిపారు. ప్రతి ఇంటికి బీజేపీ జెండాను, అభివృద్ధి జెండాను తీసుకెళ్లేందుకు ప్రతి కార్యకర్త నడుం బిగించాలని అన్నారు.
అందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పిఎన్ మాధవ్ గారు ఒక విద్యావేత్త, అదేవిధంగా యువకుడు, ఆర్థికవేత్త, అందరినీ కలుపుకోగ తప్పగినటువంటి వాడు. వాళ్ళ పూర్వీకుల నుంచి భారతీయ జనతా పార్టీలో అనేక పదవులు చేపట్టినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు. కాబట్టి అందరం కూడా న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఏ జిల్లాకి వెళ్ళినా అపూర్వ స్వాగతం పలికి వారిని ఆహ్వానిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా తిరుపతి కూడా మనం మంచి ఘన స్వాగతం పలకాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలకు అన్ని కూడా శ్రీకారం చుట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్త, అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు తిరుపతికి తీసుకెళ్ళడానికి వెంకటగిరి నియోజకవర్గం నుంచి అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే కూడా పత్రికా విలేకరుల ద్వారా కూడా, పత్రికల ద్వారా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్పి.